అమరావతి రోడ్లోని 44వ డివిజన్ లో వికాస్ క్లినిక్ ని ఘనంగా ప్రారంభించారు. పెద్ద డాక్టర్ – పేదలకు అందుబాటులో అనే నినాదంతో ప్రజలకు తక్కువ ఖర్చుతో ఆరోగ్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఈ క్లినిక్ ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్, పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వికాస్ హాస్పిటల్ ఇప్పటికే రెండో వార్షికోత్సవంలోకి అడుగు పెడుతుంది. ఈ క్లినిక్ లో ఓపీ ఛార్జ్ కేవలం 10 రూపాయలు మాత్రమే. అలాగే ఫార్మసీ, రక్త పరీక్షల కేంద్రం కూడా అందుబాటులో ఉంచారు. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
లక్ష్మీపతే తేంద్రియకం స్మరామి. సావధాన శుభముహూర్తే
సార్ సార్ కొద్ది ముందుకి.
అయం ముహూర్త శుభముహూర్తస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం అత్యంతానుకూల్యతాఫలసిద్ధిరస్తు. అయ్యా కుడికాలు పెట్టి లోపల పదండి అయ్యా, కుడికాలు పెట్టి లోపల పదండి. అయం ముహూర్త శుభముహూర్తస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్య.
ఈరోజు అభివృద్ధి చెందుతున్నటువంటి గుంటూరు నగరంలో వైద్య వ్యవస్థ మరింత ముందుకు సాగుతూ, ముఖ్యంగా మహానగరాల్లో ఉన్నటువంటి విధంగా ఈరోజు గత 2 సంవత్సరాల నుంచి నగరంలో వైద్య వృత్తిలో విశేష సేవలు అందిస్తున్నటువంటి వికాస్ హాస్పిటల్ ఈరోజు ఒక నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ప్రదేశాల్లో అనేక ముఖ్య కూడల్లో ఎక్కడైతే దాదాపు 10 నుంచి 20 వేల మంది జనాభా ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా Vikas polyclinics and pharmacy diagnostics పేరుతో ప్రతి ఒక్క చోట కూడా ఒక సెంటర్ని ఏర్పాటు చేసి కేవలం 10 రూపాయలకే వైద్య సదుపాయాన్ని అందించేటువంటి కార్యక్రమంతో పాటు ఫార్మసీతో పాటు డయాగ్నోస్టిక్స్, ముఖ్యంగా అత్యవసర పరిస్థితుల్లో ఉచిత అంబులెన్స్తో వికాస్ హాస్పిటల్లో అడ్మిషన్ ఇచ్చేటువంటి వరకు ఈరోజు కొత్తగా గుంటూరులో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ పాలిక్లినిక్స్ని ఏర్పాటు చేసి అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చినటువంటి వికాస్ హాస్పిటల్ యాజమాన్యాన్ని, ముఖ్యంగా సోదరులు గల్లా రామచంద్రరావు గారికి, అలాగే ఈ హాస్పిటల్లో క్లినిక్ ముందు ఫస్ట్ క్లినిక్ ఉన్నటువంటి అమరావతి హాస్పిటల్లో ఈరోజు గౌతమి గారు, డాక్టర్ గౌతమి గారు, అలాగే మా సోదరిమణి పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నటువంటి
గుంటూరు నగరంలో గత 2 సంవత్సరాల కిందట వికాస్ హాస్పిటల్ ఏర్పడింది. దాని లక్ష్యం ఏంటంటే, వెనక పెద్దలు చెప్పారు, సొంత లాభం కొంత మానుకొని సాటివాడికి తోడ్పడవాయి అనే ఉద్దేశంతో సోదరులు గల్లా రామచంద్రరావు గారు ఒక మంచి ఉద్దేశంతో వికాస్ హాస్పిటల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కరెక్ట్గా 2 సంవత్సరాల కిందట దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు అంతేకాదు, అదేదో కార్పొరేట్ హాస్పిటల్ లాగా ఉంది కాదు, పేదల హాస్పిటల్ ఇది, పేదలకు న్యాయం జరిగే హాస్పిటల్ అనే ఉద్దేశంతో ఇలా పాలిక్లినిక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో డయాగ్నోస్టిక్స్ కానీ అలాగనే ఫార్మసీ కానీ కేవలం 10 రూపాయలు.
ముందుగా వికాస్ హాస్పిటల్ యాజమాన్యానికి రెండవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇది ఏర్పాటు చేసి ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తవుతున్న శుభ పరిణామంలో ఈరోజు అమరావతి రోడ్లో వికాస్ పాలీక్లినిక్స్ అని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎండి గారు అయిన రామచంద్రరావు గారికి, ఈడీ గారైన కనకదుర్గ గారికి, వన్ ఆఫ్ the directors అయిన సురేంద్రబాబు గారికి, అదేవిధంగా నేను కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉంటున్న వికాస్ హాస్పిటల్కి అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. మరి దీంట్లో ఇలాగ క్లినిక్ ఓపెన్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరం కూడా ఆలోచించి ఒక మంచి నిర్ణయానికి ఈరోజు రావడం జరిగింది. ఏంటంటే ఎవరైనా కూడా పేదలు లేదనంటే చాలా దూరంగా ఉంది అని, లేదు అని అంటే ఎంతో ఖర్చు చేస్తారేమో ప్రైవేట్ హాస్పిటల్స్ చాలా అడుగుతారు, మమ్మల్ని చాలా డబ్బులు డిమాండ్ చేస్తారు అనే ఒక ధోరణి జనరల్గా మనకి ప్రైవేట్ హాస్పిటల్స్ చూస్తుంటే కనిపిస్తుంది. అయితే ఇప్పటికే వికాస్ హాస్పిటల్లో చాలా చక్కగా వైద్యాన్ని అందిస్తూ ఉన్న క్రమంలో, క్వాలిటీ వైద్యాన్ని అందిస్తున్న క్రమంలో అది కూడా చాలా తక్కువ మిగతా కార్పొరేట్ హాస్పిటల్స్తో పోల్చుకుంటే నాణ్యమైన వైద్యం సరసమైన ధరలకే మనకి వికాస్ హాస్పిటల్లో ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఈరోజు ప్రతి డివిజన్లో, గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో 26 డివిజన్లు ఉంటే ఈరోజు 44వ డివిజన్లో ఈ యొక్క క్లినిక్ని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే మిగతా 26 డివిజన్లో కూడా ప్రతి ఒక్క డివిజన్లో కూడా వికాస్ పాలీక్లినిక్స్ అనేది ఓపెన్ చేసుకోవడం జరుగుతూ ఉంది రానున్న రోజుల్లో. అయితే దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ 10 రూపాయలకు మాత్రమే ఓపీని కల్పిస్తూ సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలనే ఒక సత్సంకల్పం.
ఈరోజు 2 సంవత్సరాలు పూర్తయింది వికాస్ హాస్పిటల్ ప్రారంభించి. డాక్టర్ సురేంద్ర గారు, డాక్టర్ కనకదుర్గ గారు, మరికొంతమంది డైరెక్టర్లతో కలిసి ప్రారంభమైన ఈ వికాస్ హాస్పిటల్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న గల్లా మాధవి గారు కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా కొనసాగుతున్న ఈ హాస్పిటల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో దాదాపు ప్రతి కాలనీలో ప్రజలందరికీ దగ్గరగా, అంటే ఇవాళ ఒక మనిషి ఒక ఫ్యామిలీ కానీ ఒక హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా అది ఒక అపాయింట్మెంట్ తీసుకొని ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఒలికి ఖర్చు పెట్టి సమయాన్ని డబ్బుని వృధా చేసుకొని ఎక్కువసేపు పడిగాపులు కాయాల్సిన ఈ రోజుల్లో సూపర్ స్పెషాలిటీ వైద్యం కాలనీల్లో మనకు అందుబాటులో కేవలం అది కూడా 10 రూపాయలకే అందుబాటులో తీసుకురావడం ద్వారా ఏ కాలనీలో అయితే మనం ఫోకస్ చేస్తున్నామో వాళ్ళందరూ కూడా దగ్గరలో ఉదయం పూట స్కూల్కి పిల్లలు పంపించుకునే టైంలో కానివ్వండి, ఆఫీసులకు వెళ్ళే లోపు కానివ్వండి, లేదా ఆఫీసు నుంచి వచ్చిన తర్వాత కానివ్వండి, అవసరం మన కుటుంబానికి అవసరమైన వైద్యాన్ని తక్కువ క్షణాల వ్యవధిలో పొందడానికి, అది కూడా మనకి నెలవారీ వస్తున్న ఆదాయం దాంట్లో ఖర్చులో భారీ మార్పులు రాకుండా కేవలం స్వల్ప మార్పుతోటే మంచి ఆరోగ్యాన్ని పొందడానికి ఈ వికాస్ హాస్పిటల్స్ తరపు నుంచి వికాస్ క్లినిక్స్ని ఈ ప్రాంతంలో ఇవాళ అమరావతి రోడ్లో మన ఆల్ హాస్పిటల్ సెంటర్లో ఈ రోజున ప్రారంభించడం మన పెద్దలు గౌరవనీయులు మన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి నజీర్ అన్న ఆధ్వర్యంలో, అలాగే గల్లా మాధవ్ గారు, అలాగే మన తెలుగుదేశం సీనియర్ మోస్ట్ లీడర్ మన అబ్బూరి మల్లి గారు, మన్యం సినా మల్లేశ్వర గారు, అలాగే వీళ్ళ ఆధ్వర్యంలో ఈ క్లినిక్ ప్రారంభించుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఈ పరిసర ప్రాంత తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రెసిడెంట్లు, మా దగ్గరలో ఉన్న కార్యకర్తలు, ప్రజలు, మా భ్రమర టీము అందరూ కూడా దీనికి విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేయడం చాలా ఆనందంగా ఉంది. దీంట్లో ముఖ్యంగా మేము తెలియజేయాలనుకుంది ఏంటంటే, ఇక్కడ వచ్చేసరికి క్లినిక్ అందుబాటులో ఉండడంతో పాటు వికాస్ హాస్పిటల్ లాంటి పెద్ద హాస్పిటల్లో ఎలాంటి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ అందుబాటులో ఉంటారో.